గాడిద ఇల్లు. ఒక అడవిలో ఒక గాడిద ఉండేది. అది చాలా తెలివైంది. ఆ గాడిద ఒక అందమైన ఇల్లు కట్టుకుంది. అది చూసి అందరూ అబ్బా ఎంత ముచ్చటగా ఉంది ఈ ఇల్లు అని మెచ్చుకునేవారు. ఆ అడవిలో ఒక పులి ఉండేది. దాని పేరు చెబితే చాలు అడవిలోని జంతువులన్నీ భయంతో వణికిపోయేవి. ఆ పులి పెద్ద దొంగది. జంతువులను భయపడించి అవి సంపాదించుకున్నవన్నీ బలవంతంగా గుంజుకునేది. పులి ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉంటే గాడిద కట్టుకున్న ఇల్లు కనబడింది. అరే భలే ఉంది ఈ ఇల్లు అనుకుంటూ లోపలికి వచ్చింది. గాడిదను చూసి, ఈ ఇల్లు నాకు ఎంతో నచ్చింది, నీవు వెంటనే ఖాళీ చేయి, రేపటి నుంచి నేను ఇందులో ఉంటాను అంది. పులి మాటకి ఎదురు చెబితే ఏమవుతుందో గాడిదకు బాగా తెలుసు. కాసేపు ఆలోచించి, అలాగే పులిరాజా, నువ్వు అడిగితే కాదంటానా? నేను ఇంకో కొత్త ఇల్లు కట్టుకుంటాను, రేపటి వరకు సమయం ఇవ్వండి, అందులోకి మారిపోతాను అంది. ఈ ఇల్లే ఇంత అందంగా ఉంటే ఆ కొత్త ఇల్లు ఇంకా ఎంత బాగుంటుందో అనుకునింది పులి. సరే అలాగే, ఒకసారి నీ కొత్త ఇల్లు చూపించు చూద్దాం అంది. గాడిద సరేనని పులిని కొంచెం దూరం పిలుచుకొని పోయింది. అక్కడ చాలా దట్టమైన పొదలు ఉన్నాయి. పులిరాజా, ఆ పొదల వెనకే ఎవరికీ కనపడకుండా కొత్త ఇల్లు కట్టుకున్నా అంది. అలాగా అని పులి ఆ పొదల్లోకి పోయింది. ఆ పొదల వెనక ఓ పెద్ద లోతైన లోయ ఉంది. పులి ఎప్పుడైతే ఆ పొదల్లోకి పోయిందో వెంటనే గాడిద వెనక్కి తిరిగి బలమంతా ఉపయోగించి దానిని ఎగిరి ఒక తన్ను తన్నింది. అంతే, ఆ దెబ్బకు పులి బంతిలాగా గాలిలో ఎగిరి దబీమని లోయలో పడిపోయింది. విషయం తెలిసి అడవిలోని జంతువులన్నీ పులి పీడ విరగడైనందుకు సంతోషంతో ఎగిరి గంతులు వేశాయి. గాడిదను ఎత్తుకొని అడవంతా ఊరేగించాయి. ఇది గాడిద ఇల్లు. హరే కృష్ణ.